Hi hello welcome to International T V news. ఈ రోజు మనం హన్మకొండ జిల్లా ఐయినవోలు మండల్ ఐయినవోలు గ్రామానికి రావడం జరిగింది. సో మనతో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మనతోనే ఉన్నారు. పేరు వచ్చేసి తీగల లక్ష్మణ్ గౌడ్ గారు. అయితే సీనియర్ నాయకులుగా వాళ్ళ గ్రామానికి ఇప్పటివరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నారో వారి మాటలు తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
టిఆర్ఎస్ ఐయినవోలు టిఆర్ఎస్ జిల్లా నాయకులు.
సార్, యాజ్ జిఎం జిల్లా నాయకులుగా ఇప్పటివరకు మీ గ్రామానికి మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
టిఆర్ఎస్ ప్రభుత్వంలో బాగా అభివృద్ధి జరిగింది, అంతే తప్ప కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి ఏం లే జరగలేదు. ఈ రెండు సంవత్సరాలలో ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే కానీ ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉన్నది. వాళ్ళ హామీలు ఎక్కువ ఇచ్చింది కానీ అమలు తక్కువ ఉన్నది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు కానీ పేదవాళ్ళకు కానీ బడుగు బడిగిన వర్గాలందరికీ అభివృద్ధి జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రజలు కూడా మళ్ళా ముందు కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని రావడానికి ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే సార్, మీ గ్రామంలో ఇంకెలాంటి సమస్యలు ఉన్నాయి?
గ్రామంలో డంప్ యార్డ్ సమస్య ఉంది. ఇది మన ఏది అంటే శవ శబల వాటిక అనేది ఒకటి తీసిళ్ళు, అది సమ్మక్క పోషమ్మ గుడి దగ్గర ఉన్నది. ఆ పోషమ్మ గుడి దగ్గర హనుమాన్ గుడి దగ్గర ఉండడం వల్ల ఆ రెండు గుళ్ళ మధ్యలో ముంగడి పో పోవడం జరుగుతుంది. దానివల్ల చె పబ్లిక్ అంతా జనాలంతా ఐనోలంతా జనాలంతా పబ్లిక్ అంతా నిరుత్సాహం ఉన్నారు. చాలామంది స్టార్ట్ కాగానే జనాలు చాలా చనిపోయారు. మళ్ళీ దాన్ని ఏం చేసిందంటే వీళ్ళు కొంతమంది నాయకులు పాత స్థలంలో మళ్ళా రాష్ట్రాల గడ్డ ఏర్పాటు చేసిండ్రు. కాబట్టి ఇప్పుడు అది జరుగుతుంది. ఈ అభివృద్ధి అంటే ఐలోళ్ళ చాలా అభివృద్ధి జరిగేది ఉన్నది. ఇంకా పోలీస్ స్టేషన్ కట్టాలి. ఇంకొకటి ఒక టీడీపీ ప్రభుత్వంలో బీసీ కాలనీల ప్రజలకు గవర్నమెంట్ బీసీ కాలనీ ఏర్పాటు చేసింది. అన్ని కులాలకు బీసీ కాలనీ డబ్బు డబ్బులు ఇచ్చి గవర్నమెంట్ గురించి భూములు కొనిచ్చింది. ఇప్పటి వరకు కూడా పేద ప్రజలకు పట్టాలు ఇవ్వలే. ఇంకా ఆ పట్టాలు కూడా ప్రజలకు కలిగించాలి. నాయకులు ముందున్న నాయకులు అందరూ దాన్ని శ్రమ చేయాలి, పట్టించుకోవాలని కోరుతున్నాను.
ఓకే సార్, యాజ్ బీఆర్ఎస్ నాయకులుగా ఇప్పుడు మీ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం యాజ్ బీఆర్ఎస్ నాయకులుగా మీ ప్రభుత్వం లేకపోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు లేకపోవడం కాదు, ప్రజలకే ఇబ్బంది ఉన్నది, నాకేం కాదు. ప్రజలకే అందరూ ఇలా చూస్తున్నారు రైతు ఎంత ఇబ్బంది పడుతున్నాడు. ఒక భూర్యాపతి దొరకాలంటే ఒక నాలుగు రోజులు లైన్లో ఉండడం ఉండవలసి వస్తుంది రైతులు. అప్పుడు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో గవర్నమెంట్ స్టాక్ పెట్టుకునేది. రైతుల కోసం ఎంత సబ్సిడీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే సెంట్రల్ గవర్నమెంట్తో ఒప్పించి యూరియా అనేది కొరత లేకుండా చేసింది పదేళ్ళల్లో. రైతులు సస్యశ్యామలంగా ఒక ఫోన్ కొడితేనే ఒక ఆటో డ్రైవర్ నాలుగు బత్తాలు వేసుకొచ్చిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పేదవాడు పోయి నాలుగు రోజులు లైన్లో ఉండాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో చూస్తున్నారు.
ఇక్కడ స్థానిక ఎన్నికలు మళ్ళీ మళ్ళీ రాబోతున్నాయి. మీరు ఎలాంటి నాయకులు ఎంచుకోవాలని చెప్పి మీ గ్రామ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలు మంచోని గెలిపించాలి అంటే చదువుకున్న వ్యక్తిని, విద్యావంతుని, ప్రజలకు ఉపయోగపడే వ్యక్తిని గెలిపించాలి. ఈ ఓట్లకు నోట్లకు అమ్ముకునే వ్యక్తులను పైసలకు అమ్ముడువే పైసలకు ఓట్లు పైసలు తీసుకుని ఓట్లు వేస్తా అంటే వాడు పైసలు తీసుకొని మళ్ళీ పనులు చేస్తాడు సర్పంచ్ అంటాడు. కానీ నిజాయితీగా ఉన్నోని మీరు గెలిపించుకుంటే ప్రజలు బాగుపడతారు, గ్రామం బాగుపడుతుంది.
సార్, ఇంటర్వ్యూ కంక్లూజన్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా వెళ్తే మనం చెప్పాలనుకుంటున్నారా?
మీ ఛానల్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నానంటే అయినా వల్ల ప్రజలు ఇప్పటికైనా మేలుకొని నిజాయితీ పరులను గెలిపించుకుంటే ఐలోని అభివృద్ధి జరుగుతుంది. ఒక ఒంటి దగ్గర పోకుండా పోయే వాళ్ళను గెలిపించుకుంటే ప్రజలు నష్టపోతారు. మీ ఛానల్ ద్వారా చెప్పగలను.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని ఎపిసోడ్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. Take care, bye bye.